భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది ఏ యొక్క స్పష్టమైన మరియు వివరణాత్మక వివరణ ఇక్కడ ఉంది. ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది ఏ షెడ్యూల్డ్ తెగల జాతీయ కమిషన్. భారత రాజ్యాంగం దాని పౌరులందరికీ న్యాయం, సమానత్వం మరియు గౌరవాన్ని నిర్ధారించే సజీవ పత్రం. సమాజంలోని కొన్ని వర్గాలు ఎదుర్కొంటున్న చారిత్రక అన్యాయాలు మరియు సామాజిక ఆర్థిక వెనుకబాటుతనాన్ని గుర్తిస్తూ షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు మరియు ఇతర వెనుకబడిన తరగతుల రక్షణ మరియు అభివృద్ధి కోసం పార్ట్ సిక్స్టీన్ కింద ప్రత్యేక నిబంధనలను అందిస్తుంది. ఈ దిశలో ముఖ్యమైన దశలలో ఒకటి రాజ్యాంగం ఎనభై తొమ్మిదవ సవరణ చట్టం రెండు వేల మూడు ద్వారా ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది ఏను చేర్చడం. ఇది షెడ్యూల్డ్ తెగల కోసం జాతీయ కమిషన్ ఎన్సీఎస్టీ అని పిలువబడే ప్రత్యేక సంస్థను సృష్టించింది. ఈ ఆర్టికల్ కమిషన్ యొక్క కూర్పు, అధికారాలు మరియు విధులను నిర్దేశిస్తుంది. షెడ్యూల్డ్ తెగల ఎస్టీలు సమస్యలపై దృష్టి కేంద్రీకరించేలా చేస్తుంది. ఒకటి. కమిషన్ ఏర్పాటు. ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది ఏ యొక్క క్లాజు ఒకటి షెడ్యూల్డ్ తెగల కోసం జాతీయ కమిషన్ ఏర్పాటుకు అందిస్తుంది. ఈ సంస్థ షెడ్యూల్డ్ తెగల రక్షణ, సంక్షేమం మరియు అభివృద్ధికి అంకితమైన రాజ్యాంగ సంస్థగా పనిచేస్తుంది. గతంలో షెడ్యూల్డ్ కులాలు మరియు షెడ్యూల్డ్ తెగలకు సంబంధించిన విషయాలను ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది కింద జాతీయ షెడ్యూల్డ్ కులాలు మరియు షెడ్యూల్డ్ తెగల కమిషన్ కలిసి నిర్వహించేది. అయితే గిరిజన జనాభా యొక్క విభిన్న సమస్యలు మరియు అవసరాల కారణంగా ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది ఈ కింద ఒక ప్రత్యేక కమిషన్ను ఏర్పాటు చేశారు. రెండు. కమిషన్ కూర్పు. క్లాజ్ రెండు ప్రకారం కమిషన్లో చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ మరియు మరో ముగ్గురు సభ్యులు ఉంటారు. వారి సేవ మరియు పదవీకాలం యొక్క షరతులను భారత రాష్ట్రపతి ఈ ప్రయోజనం కోసం రూపొందించిన నియమాల ద్వారా నిర్ణయిస్తారు. ఈ కూర్పు గిరిజన వ్యవహారాలలో నైపుణ్యం మరియు అనుభవం యొక్క సమతుల్య ప్రాతినిధ్యాన్ని నిర్ధారిస్తుంది. క్లాజ్ మూడు ప్రకారం కమిషన్లోని అన్ని సభ్యులను భారత రాష్ట్రపతి తన సంతకం మరియు ముద్రతో వారెంట్ ద్వారా నియమిస్తారు. ఇది సంస్థ యొక్క రాజ్యాంగ మరియు స్వయం ప్రతిపత్తి హోదాను నొక్కి చెబుతుంది. మూడు. అధికారాలు మరియు విధానం. క్లాజ్ నాలుగు కమిషన్కు దాని స్వంత విధానాన్ని నియంత్రించడానికి అధికారం ఇస్తుంది. ఇది పనితీరులో వశ్యత మరియు స్వాతంత్ర్యాన్ని ఇస్తుంది. షెడ్యూల్డ్ తెగలకు సంబంధించిన విషయాలను దర్యాప్తు చేసేటప్పుడు లేదా విచారించేటప్పుడు కమిషన్కు సివిల్ కోర్టు అధికారాలను క్లాజ్ ఎనిమిది మరింతగా అందిస్తుంది.
ఈ అధికారాలలో సాక్షులను పిలిపించడం, పత్రాలను సమర్పించమని కోరడం, అఫిడవిట్లపై సాక్ష్యాలను స్వీకరించడం మరియు ప్రజా రికార్డులను అభ్యర్థించడం వంటివి ఉన్నాయి. ఈ పాక్షిక న్యాయ అధికారం కమిషన్ విచారణలను సమర్థవంతంగా నిర్వహించడానికి మరియు జవాబుదారీతనాన్ని నిర్ధారించడానికి వీలు కల్పిస్తుంది. నాలుగు. కమిషన్ యొక్క విధులు. క్లాజ్ ఐదు షెడ్యూల్డ్ తెగల జాతీయ కమిషన్ యొక్క విస్తృత విధులను వివరిస్తుంది. ఏ. దర్యాప్తు మరియు పర్యవేక్షణ. రాజ్యాంగం, చట్టాలు లేదా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం షెడ్యూల్డ్ తెగలకు అందించిన రక్షణలకు సంబంధించిన అన్ని విషయాలను కమిషన్ దర్యాప్తు చేయాలి మరియు పర్యవేక్షించాలి మరియు వాటి ప్రభావాన్ని అంచనా వేయాలి. బి. ఫిర్యాదులపై విచారణ. షెడ్యూల్డ్ తెగలకు హామీ ఇవ్వబడిన హక్కులు మరియు రక్షణలను కోల్పోవడం గురించి నిర్దిష్ట ఫిర్యాదులను ఇది విచారించగలదు. సి. అభివృద్ధి ప్రణాళికలో పాల్గొనడం. షెడ్యూల్డ్ తెగల సామాజిక ఆర్థిక ఉద్ధరణ కోసం ప్రణాళిక మరియు అభివృద్ధి ప్రక్రియలో కమిషన్ పాల్గొంటుంది మరియు సలహా ఇస్తుంది. జాతీయ మరియు రాష్ట్ర విధానాలలో వారి ప్రయోజనాలు ప్రాతినిధ్యం వహించేలా చూసుకుంటుంది. డి. అధ్యక్షుడికి నివేదించడం. కమిషన్ రక్షణ చర్యలు మరియు అభివృద్ధి చర్యల పనితీరుపై వార్షిక మరియు ప్రత్యేక నివేదికలను రాష్ట్రపతికి సమర్పించాలి. ఈ. సిఫార్సులు. రక్షణ చర్యలను సమర్థవంతంగా అమలు చేయడానికి మరియు షెడ్యూల్డ్ తెగల మొత్తం సంక్షేమం మరియు అభివృద్ధి కోసం చర్యలను ఇది సిఫార్సు చేయవచ్చు. ఎఫ్. ఇతర విధులు. షెడ్యూల్డ్ తెగల రక్షణ మరియు పురోగతికి సంబంధించిన అదనపు విధులను అధ్యక్షుడు కేటాయించవచ్చు. కమిషన్ పాత్రలో వశ్యతను నిర్ధారిస్తుంది. ఐదు. నివేదిక మరియు ప్రభుత్వ చర్య. క్లాజులు ఆరు మరియు ఏడు కమిషన్ నివేదికలపై జవాబుదారీతనం మరియు తదుపరి చర్యను నిర్ధారిస్తాయి. ఉపన్యాసంలో తీసుకున్న చర్య లేదా సిఫార్సులను ఆమోదించకపోవడానికి గల కారణాలను వివరించే మెమోరాండంతో పాటు రాష్ట్రపతి పార్లమెంటు ఉభయ సభల ముందు నివేదికలను ఉంచాలి. అదేవిధంగా ఒక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నివేదిక ఉన్నప్పుడు దానిని గవర్నర్కు పంపుతారు. ఆయన దానిని వివరణాత్మక మెమోరాండం ద్వారా రాష్ట్ర శాసనసభ ముందు ఉంచుతారు. ఈ నిబంధనలు కమిషన్ యొక్క ఫలితాలను సమీక్షించడానికి మరియు దాని సిఫార్సులను కేంద్ర మరియు రాష్ట్రాలు రెండూ తగిన పరిశీలనలో ఉన్నాయని నిర్ధారించుకోవడానికి ఒక అధికారిక యంత్రాంగాన్ని సృష్టిస్తాయి. ఆరు. విధాన విషయాలపై సంప్రదింపులు. షెడ్యూల్డ్ తెగలను ప్రభావితం చేసే అన్ని ప్రధాన విధాన విషయాలపై కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కమిషన్ను సంప్రదించాలని నిబంధన తొమ్మిది నిర్దేశిస్తుంది. ఇది గిరిజన ప్రయోజనాలను కాపాడుతుందని మరియు వారి సంక్షేమం మరియు రాజ్యాంగ రక్షణలకు అనుగుణంగా విధానాలు రూపొందించబడతాయని నిర్ధారిస్తుంది. ఏడు.
ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది ఏ యొక్క ప్రాముఖ్యత. భారతదేశ రాజ్యాంగ చట్టంలో ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది ఏ అపారమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. అత్యంత అణగారిన వర్గాలలో ఒకటిగా ఉన్న షెడ్యూల్డ్ తెగలు స్థానభ్రంశం, భూమి పరాయీకరణ, పేదరికం మరియు సాంస్కృతిక కోత వంటి ప్రత్యేక సవాళ్లను ఎదుర్కొంటున్నాయి. షెడ్యూల్డ్ తెగల జాతీయ కమిషన్ వారి హక్కుల సంరక్షకుడిగా మరియు కాపలాదారుగా పనిచేస్తుంది. రాజ్యాంగ హామీలు నిజమైన పురోగతిగా అనువదించబడతాయని నిర్ధారిస్తుంది. ఇది ప్రభుత్వానికి మరియు గిరిజన వర్గాల మధ్య అంతరాన్ని తగ్గిస్తుంది, విశ్వాసం మరియు జవాబుదారీతనాన్ని పెంపొందిస్తుంది. ముగింపు. సారాంశంలో ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది ఏ సామాజిక న్యాయం మరియు సమగ్ర అభివృద్ధికి భారతదేశం యొక్క నిబద్ధతను సూచిస్తుంది. షెడ్యూల్డ్ తెగల జాతీయ కమిషన్ను స్థాపించడం ద్వారా రాజ్యాంగం గిరిజన వర్గాల హక్కులు, గౌరవం మరియు సంస్కృతిని రక్షించడానికి ఒక బలమైన సంస్థాగత యంత్రాంగాన్ని అందిస్తుంది. రక్షణ చర్యలను పర్యవేక్షించడంలో, విధానాలపై సలహా ఇవ్వడంలో మరియు ఫిర్యాదులను పరిష్కరించడంలో కమిషన్ పాత్ర భారత సమాజంలోని అన్ని వర్గాలకు సమానత్వం మరియు న్యాయం సాధించడానికి కొనసాగుతున్న ప్రయత్నంలో దీనిని ఒక మూలస్తంభంగా చేస్తుంది. భారత సంవిధానము భాగము పదహారు. కొన్ని వర్గములకు సంబంధించిన విశేష నిబంధనలు. ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది ఏ అనుసూచిత జనజాతుల వారి కొరకు జాతీయ కమీషను. ఒకటి అనుసూచిత జనజాతుల జాతీయ కమీషను అను పేరుతో పిలువబడు అనుసూచిత జనజాతులు కమీషను ఒకటి ఉండవలెను. రెండు పార్లమెంటు ఈ విషయములో చేసిన ఏవేని శాసన నిబంధనలకు అధ్యధీనమై కమీషను ఛైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ మరియు ముగ్గురు ఇతర సభ్యులతో కూడి యుండవలెను. అట్లు నియమించబడిన చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ మరియు ఇతర సభ్యుల సేవా నిబంధనలు మరియు పదవీ కాలావధి రాష్ట్రపతిచే నియమముల ద్వారా నిర్ధారణ చేయబడినట్టివిగా ఉండవలెను. మూడు రాష్ట్రపతి తన చేవ్రాలు మరియు ముద్రగల అధిపత్రము ద్వారా కమీషను యొక్క చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ మరియు ఇతర సభ్యులను నియమించవలెను. నాలుగు కమీషను తన కార్యప్రక్రియను క్రమబద్ధీకరించుకును అధికారమును కలిగి ఉండవలెను. ఐదు కమీషను ఈ క్రింది కర్తవ్యములను కలిగి ఉండవలెను. ఏ ఈ సంవిధానము క్రింద లేదా అమలులోనున్న ఏదేని ఇతర శాసనము క్రింద లేదా ఏదేని ప్రభుత్వ ఉత్తర్వు క్రింద అనుసూచిత జనజాతులకు సమకూర్చబడిన సంరక్షణలకు సంబంధించిన అన్ని విషయములను దర్యాప్తు మరియు పరిశీలన చేసి అట్టి సంరక్షణలు అమలు జరుగుతున్న తీరును అంచనా వేయుట. బి అనుసూచిత జనజాతుల హక్కుల మరియు సంరక్షణలను హరించు నిర్దిష్ట ఫిర్యాదులను గురించి పరిశీలన చేయుట. సి అనుసూచిత జనజాతుల సామాజిక, ఆర్థికాభివృద్ధి యొక్క ప్రణాళిక ప్రక్రియలో పాల్గొనుట మరియు సలహాలిచ్చుట. రాజ్యముల సంఘము మరియు ఏదేని రాజ్యము క్రింద వారి అభివృద్ధి ప్రగతిని అంచనా వేయుట.
డి. కమీషను అట్టి సంరక్షణల పనితీరుపై నివేదికలను వార్షికముగాను మరియు యుక్తమని భావించునట్టి ఇతర సమయములలోనూ రాష్ట్రపతికి సమర్పించుట. ఈ. అనుసూచిత జనజాతుల రక్షణ, సంక్షేమము, సామాజిక, ఆర్థికాభివృద్ధి కొరకైన సంరక్షణలను మరియు ఇతర చర్యలను కట్టుదిట్టముగా అమలు పరచుటకే సంఘము లేదా ఏదేని రాజ్యము తీసుకొనవలసిన చర్యలకు సంబంధించినట్టి నివేదికలను మరియు సిఫారసులను చేయుట. మరియు ఎఫ్. పార్లమెంటు చేయు ఏదేని శాసనము యొక్క నిబంధనలకు అధ్యధీనమై రాష్ట్రపతి నియమము ద్వారా నిర్దిష్టపరచునట్టి అనుసూచిత జనజాతుల రక్షణ, సంక్షేమము, అభివృద్ధి మరియు పురోభివృద్ధికి సంబంధించినట్టి ఇతర కర్తవ్యములను నిర్వర్తించుట. ఆరు. రాష్ట్రపతి అట్టి నివేదికలను సంఘమునకు సంబంధించిన సిఫారసులపై తీసుకున్న చర్య లేదా తీసుకొనుటకు ప్రతిపాదించబడిన చర్య మరియు ఏదేని అట్టి సిఫారసును ఆమోదించబడినచో అట్లు ఆమోదింపబడకుండుటకు గల కారణములను విశదీకరించు జ్ఞాపనపత్రం మెమోరాండము తో పాటు పార్లమెంటులోని ప్రతి సదనము సమక్షమున ఉంచునట్లు చేయవలెను. ఏడు. ఏదేని అట్టి నివేదిక లేదా అందులోని ఏదేని భాగము ఏదేని రాజ్య ప్రభుత్వమునకు సంబంధించిన విషయమునకు చెందినదైనచో అట్టి నివేదిక ప్రతిని సంబంధిత రాజ్య గవర్నరుకు పంపవలెను. ఆయన దానిని ఆ రాజ్యమునకు సంబంధించిన సిఫారసులపై తీసుకున్న చర్యను లేదా తీసుకొనుటకు ప్రతిపాదించిన చర్యను మరియు ఏవేని అట్టి సిఫారసులలో దేనినైనను ఆమోదించనిచో అట్లు ఆమోదించకుండుటకు గల కారణములను విశదీకరించు జ్ఞాపన పత్రం మెమోరాండము తో పాటు రాజ్య శాసన సభ సమక్షమున ఉంచునట్లు చేయవలెను. ఎనిమిది. కమీషను ఐదు వ ఖండములోని ఉపఖండము ఏ లో పేర్కొనిన ఏదేని విషయమును దర్యాప్తు చేయునప్పుడు లేక ఖండము బి లో పేర్కొనిన ఏదేని ఫిర్యాదుపై పరిశీలన జరుపునప్పుడు, ఒక దావా విచారించునప్పుడు సివిలు న్యాయస్థానమునకు ముఖ్యముగా ఈ క్రింది విషయములలో ఉన్న అధికారములన్నింటినీ కలిగి ఉండవలెను. అవేవనగా: ఏ. భారతదేశపు ఏ భాగము నుండి అయినను ఏ వ్యక్తినైనను సమను చేసి హాజరుగునట్లు చూచుట మరియు ప్రమాణము చేయించి పరీక్షించుట. బి. ఏవేని దస్తావేజులను ప్రకటీకరించమనియు దాఖలు చేయుమనియు కోరుట. సి. అఫిడవిట్లపై సాక్ష్యమును స్వీకరించుట. డి. ఏదేని న్యాయస్థానమును లేదా కార్యాలయము నుండి ఏదేని పబ్లికు రికార్డును లేదా దాని ప్రతిని అభ్యర్థించుట. ఇ. సాక్షులను మరియు దస్తావేజులను పరీక్షించుటకే కమిషనులను జారీ చేయుట. ఎఫ్. రాష్ట్రపతి నియమము ద్వారా నిర్ధారించునట్టి ఏదేని ఇతర విషయము. తొమ్మిది. సంఘము మరియు ప్రతి రాజ్య ప్రభుత్వము అనుసూచిత జనజాతులను ప్రభావపరచు ప్రధానమైన విధాన నిర్ణయ విషయములపై కమిషనును సంప్రదించవలెను.
The Constitution of India. Part sixteen. Special provisions relating to certain classes. Article three thirty-eight A. National Commission for Scheduled Tribes. one. There shall be a commission for the scheduled tribes to be known as the National Commission for the Scheduled Tribes. two. Subject to the provisions of any law made in this behalf by Parliament, the Commission shall consist of a chairperson, vice-chairperson and three other members, and the conditions of service and tenure of office of the chairperson, vice-chairperson and other members so appointed shall be such as the President may by rule determine. three. The chairperson, vice-chairperson and other members of the Commission shall be appointed by the President by warrant under his hand and seal. four. The Commission shall have the power to regulate its own procedure. five. It shall be the duty of the Commission A. To investigate and monitor all matters relating to the safeguards provided for the scheduled tribes under this Constitution or under any other law for the time being in force or under any order of the government, and to evaluate the working of such safeguards. B. To inquire into specific complaints with respect to the deprivation of rights and safeguards of the scheduled tribes. C. To participate and advise on the planning process of socio-economic development of the scheduled tribes and to evaluate the progress of their development under the Union and any state. D. To present to the President, annually and at such other times as the Commission may deem fit, reports upon the working of those safeguards. E. To make in such reports recommendations as to the measures that should be taken by the Union or any state for the effective implementation of those safeguards and other measures for the protection, welfare and socio-economic development of the scheduled tribes, and F. To discharge such other functions in relation to the protection, welfare and development and advancement of the scheduled tribes as the President may, subject to the provisions of any law made by Parliament, by rule specify. six. The President shall cause all such reports to be laid before each House of Parliament along with a memorandum explaining the action taken or proposed to be taken on the recommendations relating to the Union and the reasons for the non-acceptance, if any, of any such recommendations. seven. Where any such report, or any part thereof, relates to any matter with which any state government is concerned, a copy of such report shall be forwarded to the Governor of the state, who shall cause it to be laid before the legislature of the state along with a memorandum explaining the action taken or proposed to be taken on the recommendations relating to the state and the reasons for the non-acceptance, if any, of any of such recommendations.
eight. The Commission shall, while investigating any matter referred to in subclause A, or inquiring into any complaint referred to in subclause B of clause five, have all the powers of a civil court trying a suit and in particular in respect of the following matters, namely: A. Summoning and enforcing the attendance of any person from any part of India and examining him on oath. B. Requiring the discovery and production of any document. C. Receiving evidence on affidavits. D. Requisitioning any public record or copy thereof from any court or office. E. Issuing commissions for the examination of witnesses and documents. F. Any other matter which the President may, by rule, determine. nine. The Union and every state government shall consult the Commission on all major policy matters affecting scheduled tribes.